శివ సూత్రములు ఒకటి సంభవోపాయ. ఆరవ సూత్రం శక్తిచక్ర సంధానే విశ్వసంహారః. వివిధ శక్తుల ఐక్యతతో ద్వందాత్మకమైన విశ్వం లయమైపోతుంది. ప్రసాద్ భరద్వాజ. శక్తి చక్ర సంధానే విశ్వ సంహారః అనే ఆరవ సూత్రం అనేక శక్తుల కలయికలో ద్వందాత్మకమైన విశ్వం నాశనమవుతుందని సూచిస్తుంది. ఈ సూత్రం శక్తి యొక్క రుజువులను మరియు శక్తి యొక్క భూమికను సరిగ్గా అర్థం చేసుకోవడంలో ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. శక్తి అంటే శక్తి లేదా శక్తి యొక్క ప్రవాహం అని అర్థం. చక్రం అనే పదం మరింత సంక్లిష్టమైనది. కాశ్మీరీ శైవిజంలోని క్రమ వ్యవస్థలో చక్రం సర్వోత్తమ తత్వం యొక్క ఐదు ప్రధాన శక్తులను సూచిస్తుంది. అవి: ఒకటి సృష్టి, ఉత్పత్తి, అనిశ్చితమైన స్థితి నుండి విశ్వాన్ని సృష్టించే శక్తి. రెండు స్థితి, పోషణ, సృష్టించిన విశ్వాన్ని కాపాడి పోషించే శక్తి. మూడు సంహారం, నాశనం, విశ్వాన్ని దాని మూలానికి తిరిగి విలీనం చేసే శక్తి. నాలుగు తిరోధాన, మాయ యొక్క అశక్తి, వాస్తవికత యొక్క నిజమైన స్వభావాన్ని కప్పిపుచ్చే శక్తి. ఐదు అనాఖ్య, అనిర్వచనీయ స్థితి లేదా అనుగ్రహం, దయ లేదా విముక్తి, వాస్తవికత యొక్క నిజమైన స్వభావాన్ని వెల్లడించే శక్తి. ఈ క్రమ వ్యవస్థలో ఈ శక్తులను భాష అనే పదంతో కలిపి చర్చించబడుతుంది. భాష అంటే వెలుగు, ప్రకాశం లేదా మనస్సుపై ఉన్న ముద్ర అని అర్థం. ఇది పరమార్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రాముఖ్యమైన క్రమంను సూచిస్తుంది. ఇది విశ్వం యొక్క దశలను సంపూర్ణ స్పష్టతతో అవగాహన చేయడంలో సహాయపడుతుంది. అనిశ్చిత ప్రకృతిలో శూన్యం నుండి పరిపూర్ణ స్పష్టత వరకు వరుస దశల ద్వారా శుద్ధీకరణ జరుగుతుంది. పైన పేర్కొన్న ఐదింటిలో మొదటి నాలుగింటిని చక్రాలు అంటారు. ఈ ఐదు శక్తులలో సృష్టి, స్థితి, సంహారం మరియు తిరోధాన అనే మొదటి నాలుగు చక్రాలుగా పిలువబడతాయి. సంధానం అనే పదం సంధిహ నుండి ఉద్భవించింది, అంటే ఐక్యత, సంబంధం లేదా అనుసంధానం అని అర్థం. విశ్వ అంటే విశ్వం మరియు సంహారం అంటే నాశనం. అనేక శక్తుల కలయిక ద్వందాత్మకమైన విశ్వాన్ని నాశనం చేస్తుందని ఈ సూత్రం చెబుతోంది. ఇది కేవలం శారీరక నాశనం మాత్రమే కాకుండా ఆ భిన్నత్వం యొక్క ఏకత్వంలో విలీనం కావడం అనే అర్థాన్ని సూచిస్తుంది. అత్యున్నత స్థాయి చైతన్యం లేకపోవడం వల్ల విశ్వం ఒక విడివడిన ప్రత్యేక అస్తిత్వంగా పరిగణించబడుతుంది. శివసూత్రం రెండులో ఈ విషయం వివరించబడింది. అవగాహన అంతర్ముఖం అయినప్పుడు మాత్రమే చైతన్యం శుద్ధి చేయబడుతుంది. అవగాహన బహిర్ముఖమైతే ఇంద్రియాలకు లోబడి మనస్సులో మలినాలు చేరి అహంకారం ప్రేరేపితం అవుతుంది. ఆత్మ పరిశీలన ద్వారా ఈ మాలిన్య అవగాహన పరిశుద్ధి చేయబడవచ్చు. ఇది ఆత్మ సాక్షాత్కారం పొందడానికి కీలకం.
సంయోజిత శక్తి లేదా శక్తి చక్ర సంధానం అనేది శివుని స్వాతంత్ర్య శక్తిని సూచిస్తుంది. ఇది సంకల్పం రూపంలో శివుని స్వయం ప్రతిపత్తి శక్తిగా పిలువబడుతుంది. ఈ స్వయం ప్రతిపత్తి శక్తిని శివుడు నేరుగా ఉపయోగించడు. బదులుగా శివుని సతీమణి అయిన శక్తి లేదా శ్రీమాత ఈ స్వయం ప్రతిపత్తి శక్తిని ఉపయోగించడానికి అధికారాన్ని కలిగి ఉంటుంది. శివుడు ఈ అధికారాన్ని శక్తికి ఇచ్చినందువల్ల ఆ అధికారంతో శ్రీమాత ఈ విశ్వాన్ని నిర్వర్తిస్తుంది. శివుడు దీనినంతటినీ కేవలం గమనిస్తాడు తప్ప ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ చర్యలోనూ పాల్గొనడు. అతను తన ముఖంపై సన్నని చిరునవ్వుతో గంభీరంగా అలా కూర్చుని ఉంటాడు. శక్తి తమ ద్వారా చేసిన కార్యాలను తామే చేశామని అనుకుంటున్న ఈ మనుషుల అజ్ఞానాన్ని చూసి నవ్వుకుంటాడు. విశ్వాన్ని నిర్వహించే ఏకైక అధికారం శ్రీమాత అయిన శక్తిదే. ఆమె తన అధికారాలను విభజించి అలా విభజించబడిన శక్తుల ద్వారా ఈ విశ్వాన్ని నిర్వర్తిస్తుంది. ఉదాహరణకు, సృష్టి స్థితి లయం మొదలైన కార్యాలు వివిధ శక్తుల ద్వారా నిర్వహించబడతాయి. శివునిలాగానే శక్తి కూడా ఈ కార్యకలాపాలలో దేనిలోనూ తనను తాను బంధించుకోదు. అయినప్పటికీ ఆమె విశ్వంలో జరిగే అన్ని కార్యకలాపాలకు పూర్తి నియంత్రణను కలిగి ఉంటుంది. ఈ శక్తులన్నింటి కలయిక లేదా సంధానంలో ఉన్నప్పుడు విశ్వం కరిగిపోయినట్లు లేదా సంహారం జరిగినట్లు కనిపిస్తుంది. అన్ని శక్తుల ఐక్యత, సంధానం సంభవించినప్పుడు విశ్వం విరిగిపోతుంది, సంహారం. ఈ సంహారం కేవలం అంతము కాక అవిభాజ్య చైతన్యమనే మూల స్థితికి తిరిగి చేరుకోవడం. వివిధ రకాల చైతన్యాలు ఐక్యమై ఒకే చైతన్యం ఉద్భవించినప్పుడు దానిని భైరవ చైతన్యం అంటారు. ఒక యోగి ఈ సత్యంపై ధ్యానం చేస్తే అతను కాలం మరియు స్థలాన్ని అధిగమించి భైరవుడితో ఏకత్వం పొందగలడు. ఇది పరమ చైతన్యం యొక్క స్థితి. ఈ పరమ చైతన్యం యొక్క అగ్నిలో ముప్పై ఆరు తత్వాలు, వాస్తవానికి చెందిన సూత్రాలు, కాలిపోతాయి. ఇది శివ సూత్రాల యొక్క అంతిమ సాక్షాత్కారం, పరిపూర్ణ ఏకత్వం. ఇది ద్వైతం అల్లిక పైన ఉండే ఏకత్వం యొక్క స్థితి. దీనిలో విభిన్నమైన విశ్వం దివ్య ఏకత్వంలో కరిగిపోతుంది. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని ఆరవ సూత్రం శక్తిచక్ర సంధానే విశ్వ సంహారః అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం చైతన్య విజ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.